మళ్ళీ కుటుంబ సర్వే, సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం. రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబాల సర్వే చేసేందుకు రేవంత్ రెడ్డి శ్రీకారం అయితే చుట్టారు. సో ప్రణాళికా శాఖ అధికారులతో సమాలోచన కూడా చేశారు. ఆరు గ్యారంటీల అమలుకు రాష్ట్ర ప్రభుత్వం పక్కా ప్రణాళిక అయితే వెళ్తుందన్నమాట. ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తుల ద్వారా అంటే గ్రామ సభల ద్వారా దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పారు. ఈ దశలోనే కుటుంబ సర్వేకు సర్కార్ అయితే కార్యాచరణ రూపొందిస్తున్నారు. తెలంగాణలో అధికారాన్ని చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం మరో దఫా సమగ్ర కుటుంబ సర్వే చేపట్టేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. గతంలో కేసీఆర్ సర్కార్ నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే కొత్తగా చేపట్టాలని భావిస్తున్న ఈ సర్వేకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళికా శాఖ అధికారులతో సమాలోచన జరిపినట్లు సమాచారం. ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సర్వే నివేదికను అధికారులు సీఎం పరిశీలన నిమిత్తం ఆయనకు అందజేసినట్లు తెలుస్తుంది. అయితే దాన్ని కాకుండా ఈయన సొంతంగా సర్వే చేయించాలని చెప్పేసి భావిస్తున్నారు. సో అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుటుంబాలకు సంబంధించి మళ్ళీ సర్వే అయితే చేయబోతుందన్నమాట కాంగ్రెస్ సర్కారు, ప్రజెంట్ సర్కారు. అందువల్ల అందరికీ కూడా మళ్ళీ సర్వే అయితే ఉంటుంది. అందరూ సిద్ధంగా అయితే ఉండండి. ఎప్పటి నుంచి సర్వే చేస్తారు ఏంటనేది అయితే మీకు వీడియో రూపంలో అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఒక లైక్ చేయండి.